మీరు కంప్యూటర్ మీద వర్క్ చేస్తున్నప్పుడు చేతుల్లో నమ్నెస్ ఉంటుందా? లేదా రాత్రి నిద్రపోతున్నప్పుడు చెయ్యి మొత్తం కలాడుతున్నట్టు, ఆర్ మార్నింగ్ లేచాక ఫింగర్స్ అన్ని స్టిఫ్గా tingling లాగా ఉంటాయా? హలో అండి, నేను మీ neurologist డాక్టర్ అప్పాజీ రాయి. ఈరోజు మనం Carpal Tunnel Syndrome అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, వస్తే ఎలా తెలుసుకోవాలి అండ్ Treatment options ఏంటి అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో Carpal Tunnel Syndrome అంటే సింపుల్గా చెప్పాలంటే చేతిలో నర్వ్ పెయిన్ అనమాట. మీడియన్ నర్వ్ అని ఒక నర్వ్ ఉంటుంది మన రిస్ట్లో, కార్పల్ టనల్ అనే ఈ నేరో స్పేస్లో పాస్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా ఆ టనల్లో స్వెల్లింగ్ లేకపోతే ప్రెషర్ పెరిగిందనుకోండి, ఈ నర్వ్ నొక్కడిపోయి అప్పుడు పెయిన్, tingling, numbness లేదా వీక్నెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది మోస్ట్లీ రిస్ట్లో పెయిన్ లాగా స్టార్ట్ అవుతుంది, కానీ ఫింగర్స్లో tingling, burning sensation later వస్తుంది అనమాట. ఎస్పెషలీ తంబ్, ఇండెక్స్, మిడిల్ ఫింగర్లో ఈ నమ్నెస్ అనేది చూస్తారు. ఆబ్జెక్ట్స్ ఏమైనా పట్టుకున్నప్పుడు డ్రాప్ చేయడం కూడా జరగచ్చు. కీబోర్డ్ టైప్ చేస్తున్నప్పుడు tingling స్టార్ట్ అవ్వడం, ఇది స్లోగా పెరుగుతుంది అనమాట. చాలామంది స్టార్టింగ్లో ఇగ్నోర్ చేస్తారు, మేబీ టైర్డ్నెస్ వల్ల అవుతుందేమో అని. ఈ కార్పల్ టనల్ సిండ్రోమ్కి చాలా కాజెస్ ఉన్నాయి, కానీ ఇది మోస్ట్లీ ఓవర్ యూస్ సిండ్రోమ్ అనమాట. కంప్యూటర్ వర్క్, టైపింగ్, రిపీటెడ్గా రిస్ట్ మూమెంట్స్ చేసే వర్క్ చేస్తే కనుక ఇది రావచ్చు. Especially mechanics, tailors, cashier jobs ఉన్న వాళ్ళకి. అండ్ ప్రెగ్నెన్సీలో ఒక్కోసారి నీరు ఉండిపోయి లేకపోతే వాటర్ రిటెన్షన్ అయ్యి కూడా Carpal Tunnel Syndrome రావచ్చు. డయాబెటీస్ అండ్ థైరాయిడ్ డిజార్డర్స్ ఉన్నప్పుడు నర్వ్ సెన్సిటివ్ పెరిగి కూడా ఇది రావచ్చు. సో నెక్స్ట్ ఎలా డయాగ్నోసిస్ చేయాలి? సో న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు క్లినికల్ ఎగ్జామ్ చేస్తారు. సో ఈ రిస్ట్ బెండ్ చేసి సిమ్టమ్స్ ప్రొవోక్ అవుతున్నాయా లేకపోతే వీక్నెస్ ఉందా అని టెస్ట్ చేస్తారు. అది కన్ఫర్మ్ చేయడానికి నర్వ్ కండక్షన్ స్టడీస్ అని చేస్తాం అనమాట. సో ఈ మీడియన్ నర్వ్లో ఈ కరెంట్ ఎంత స్పీడ్గా ప్రయాణం చేస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అండ్ ఈఎంజీ నీడిల్స్తో మజిల్లో యాక్టివిటీ అయితే ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎలా ఉందనేది కూడా చూస్తాం. ఇవి చాలా సింపుల్ టెస్ట్ అండి, ఒక 20 to 30 మినిట్స్లో కంప్లీట్ అవుతాయి. నెక్స్ట్ Treatment options ఏంటి? సిమ్టమ్స్ కనుక మైల్డ్గా ఉన్నాయనుకోండి, రిస్ట్ స్ప్లింట్ అని హ్యాండ్ని ఇలా ఇమ్మొబిలైజ్ చేయడానికి వాడతారు, అది నైట్ టైం వాడాలి. అలాగే anti inflammatory tablets, stretching and wrist exercises and ప్రెగ్నెన్సీలో salt and water retention తగ్గించడానికి ప్రయత్నాలు చేయాలి. అదే సిమ్టమ్స్ సివియర్ అయితే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ స్వెల్లింగ్ తగ్గించడానికి చేస్తాం అనమాట. అలాగే సర్జరీ కూడా చేయొచ్చు. ఈ కార్పల్ టనల్ రిలీజ్ సర్జరీ అంటాము. సో చిన్న ప్రొసీజర్, ఇది రిలీజ్ చేస్తే ఆ నర్వ్ కంప్రెషన్ తగ్గించి సిమ్టమ్స్ తగ్గుతాయి అనమాట. ఈ చిన్న ప్రొసీజర్లో రికవరీ కూడా ఫాస్ట్గానే ఉంటుంది. అండ్ మోస్ట్ పీపుల్కి సర్జరీ తర్వాత కంప్లీట్ రిలీఫ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రివెన్షన్ అండ్ టిప్స్ ఏంటి? మనం టెక్ టైం పెరిగిన ఈ రోజుల్లో ఇది చాలా కామన్ ఇష్యూ. ప్రివెన్షన్ కోసం రెగ్యులర్గా టైప్ చేసేటప్పుడు బ్రేక్స్ తీసుకోవాలి, like every 30 minutes. And wrist stretching చేయాలి. అండ్ ఈ కీబోర్డ్స్, ఎర్గానమిక్ కీబోర్డ్స్ లాంటివి యూజ్ చేయాలి.
అలాగే మనం టైప్ చేసేటప్పుడు ఒక న్యూట్రల్ పొజిషన్ మెయింటైన్ చేయాలి. అండ్ ఎక్సెసివ్గా పెన్ లేకపోతే టూల్స్ గ్రిప్ చేయడం అనేది తగ్గించాలి. అండ్ మీరు హౌస్ వైఫ్ అయినా, కోడర్ అయినా, డ్రైవర్ అయినా రిస్ట్ని ప్రాపర్ పాస్చర్లో పెట్టుకోండి. సో Carpal Tunnel Syndrome అంటే అంత స్కేరీ కాదు, కానీ ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేస్తే ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. చేతుల్లో పెయిన్ లేకపోయినా నమ్నెస్ ఫ్రీక్వెంట్గా వస్తే థింక్ నర్వ్స్, టైర్డ్నెస్ అని వదలొద్దు. ఓకే అండి, hope you like this topic. Like, share and subscribe చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీక్ మరొక ఇంట్రెస్టింగ్ neurology రిలేటెడ్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, సెలవు.